ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అంగన్వాడీ కార్యకర్తల డిమాండ్స్ను పరిష్కరించాలని, అంతేగాని అంగన్వాడీ కార్యకర్తలకు పంచాయతీరాజ్ ఉద్యోగులకు మధ్య తగాదాలు సృష్టించడం ఎంతవరకు సమంజసమని అంగన్వాడీ రాష్ట్ర అధ్యక్షురాలు బేబీరాణి జిల్లా పరిషత్ సీఈఓ అబ్బిరెడ్డి రమణారెడ్డిని నిలదీశారు. శాంతియుత వాతావరణంలో నిరసన తెలియజేస్తున్న తమను ప్రభుత్వం పట్టించుకోకపోగా జిల్లా పరిషత్ సీఈఓ పర్యవేక్షణలో విధులు నిర్వహిస్తున్న సచివాలయం సిబ్బంది జోక్యం చేసుకుని అంగన్వాడీ కేంద్రాలు తాళాలు బద్దలు కొట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తాళాలు బద్దలు కొట్టి అంగన్వాడీ కేంద్రంలో ఉన్న సరుకులను మాయం చేశారని ఆమె ఆరోపించారు. సచివాలయాల్లో విధులు నిర్వర్తించే సిబ్బంది చేత ప్రత్యామ్నాయంగా అంగన్వాడీ పనులు చేయించడం మూలంగా ఇప్పటి వరకు అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే పసిపిల్లలు భయపడి కేంద్రాలకు రావడం మానేసే ప్రమాదం ఉందన్నారు. దీనిపై జడ్పీ సీఈఓ రమణారెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న ఆందోళనను జిల్లా కలెక్టర్కు నివేదిక ద్వారా తెలియజేసి న్యాయం జరిగే విధంగా తన వంతు సహకారం అందిస్తానని తెలిపారు.
సచివాలయ సిబ్బందికి మాకు తగులు పెడతారా? అంగన్వాడీకి వేతనాలు పెంచమంటే అంగన్వాడీ సిబ్బంది కనీస వేతనాలు ఇవ్వకపోవడం, ఏళ్ల తరబడి పనిచేస్తున్న అంగన్వాడీ కనీస పెన్షన్ సౌకర్యాలు కల్పించకపోవడం, సెంటర్ తాళాలు పగలగొట్టిస్తారా? చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union. వేతనాలు పెంచమంటే అంగన్వాడీ సెంటర్ తాళాలు బదులు పెడతారా? అంగన్వాడీ సెంటర్ తాళాలు ఏళ్ల తరబడి మాతో పనిచేస్తున్న. రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కాకినాడ జిల్లాలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ గత ఈ రోజుకి 4 రోజులుగా సమ్మెలో ఉన్నాము. అయితే సమ్మె సందర్భంగా మేము శాంతియుతంగా మన ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేసుకుంటూ ఉంటే మరి నిన్నటి రోజున సచివాలయ సిబ్బందితో అంగన్వాడీ సెంటర్లో తాళాలు పగలగొట్టి అలాగే గుణపాలతోనూ స్క్రూలతోనూ మరి చాలా దారుణంగా బీభత్సంగా సెంటర్ తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళి వీళ్ళు చాలా బీభత్సంగా చేశారు. మరి ఆ సెంటర్లో ఉన్నటువంటి వస్తువులు ఏమైనా పోతే మాత్రం మాకు ఎట్టి పరిస్థితుల్లోనూ సంబంధం లేదు. దీన్ని మేము అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
రాష్ట్ర ప్రభుత్వం చాలా మొండిగా అంగన్వాడీల సమ్మెని మరింత జటిలం చేస్తూ ఉంది. శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉన్నాం. 20 రోజుల ముందే సమ్మె నోటీస్ ఇచ్చాం. 2 సార్లు ప్రభుత్వంతో చర్చలు జరిగినాయి. చర్చలు విఫలమైనవి. తర్వాత చెప్పాం మాకు వేతనాలు గ్రాడ్యుటీ చాలా ఇంపార్టెంట్ అని చెప్పి. కానీ ఆ సమస్యల పరిష్కారం చేయకుండా సచివాలయ ఉద్యోగులను ఉపయోగించుకుని అర్ధరాత్రి అంగన్వాడీ సెంటర్లు పగలగొట్టారు. పగల వేరే విషయం, అర్ధరాత్రి పగలగొట్టాల్సిన అవసరం ఏంటి అంటే దొంగతనాలు ఎలా చేయాలి, భవిష్యత్తులో మీకు జీతాలు ఇవ్వలేను అని చెప్తుందా రాష్ట్ర ప్రభుత్వం అని చెప్తున్నాం. జడ్పీసీఓ గారికి చెప్తున్నాం, తగవలో మాలో మాకు పెట్టకండి. ఈవేళ సమస్య వస్తే సచివాలయ ఉద్యోగులు ఆందోళన చేస్తారు.
అలాగే వాలంటీర్లు చేస్తారు, మేము చేస్తున్నాం. ఇది ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యంలో మనకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఈ వేళకు 4 రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉంటే ఆ సమస్య ఎలా పరిష్కారం చేయాలనేది చూడకుండా అంగన్వాడీ సెంటర్లని బలవంతంగా పాల్గొట్టించి ఆ అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి సరుకు అంతా నానా బీభత్సం చేసి అక్కడ ఉన్నటువంటి కిషోర్ బాలికలకు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి చిక్కీలు ఉంటాయి, అవి కూడా కూర్చొని తినేసి ఏంటి ఇది ఎంత ఘోరం అది. తర్వాత అంగన్వాడీలు చాలా విలువైన వస్తువులు కూడా అక్కడ ఉంటాయి, వాటికి ఎవరు సమాధానం చెప్తారు అనేది. అలాగే ఊర్లో వాళ్ళు కూడా భయభ్రాంతులు గురయ్యారు. రేపు వచ్చిన అంగన్వాడీ వర్కర్ సెంటర్కి వస్తారా, భవిష్యత్తులో అంగన్వాడీ సెంటర్.